హాయ్ అండి, welcome back to my channel. తెలంగాణలో సీఎంగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణం స్వీకారం చేసిన టూ డేస్ నుంచి మనకైతే వాళ్ళు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అయితే నెరవేరుస్తున్నారు. ఫస్ట్ అయితే మహాలక్ష్మి పథకాన్ని అయితే స్టార్ట్ చేశారు. దీంట్లో అయితే మహిళలకు సో ఫ్రీ బస్ సర్వీస్ని అయితే స్టార్ట్ చేశారు. అలాగే నెక్స్ట్ రెండు వేల ఐదు వందలని కూడా ఇవ్వడానికి రెడీ అయ్యారు. అలాగే ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి గ్యాస్ సిలిండర్ని కూడా ఇస్తున్నారు. సో దీని తర్వాత సెకండ్ వన్ వచ్చేసి రైతు భరోసా పైన అయితే స్టార్ట్ చేస్తున్నారు. సో రైతు భరోసా వాళ్ళు ఇస్తా అన్న ఫిఫ్టీన్ థౌజండ్ కాకుండా సో గత ప్రభుత్వం ఏ విధంగా అయితే ఇచ్చిందో ఆ విధంగా ఫైవ్ థౌజండ్ అయితే రైతు భరోసా ఆల్రెడీ తమ అకౌంట్లోకి అయితే వేసేసారు. సో ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటి అంటే, సో వీళ్ళు ఇచ్చిన ఇంకో హామీ ఏంటంటే రైతులకి రెండు లక్షల రుణమాఫీ చేస్తాను అని చెప్తుంది. సో గత ప్రభుత్వం అయితే రెండు లక్షల రుణమాఫీ అయితే చేయలేదు. సో ఎందుకంటే రెండు లక్షలు అంటే చాలా పెద్ద అమౌంట్. సో రైతులు కూడా చాలామంది ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఈ డబ్బులు అనేవి చాలా ఎక్కువగా అవుతాయి కాబట్టి సో ఇది ఆలోచించి వాళ్ళైతే చేయలేదు అని అయితే అంటున్నారు. కానీ ఈ ప్రభుత్వం రెండు లక్షలు రుణమాఫీ చేస్తాను అని హామీ ఇవ్వడంతోనే సో ఇప్పుడు గెలిచింది కదా. సో ఇప్పుడు ఈ హామీని ఇచ్చిన మాటను వీళ్ళు నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో ఈ రెండు లక్షల రుణమాఫీ పైన అయితే సో డిస్కషన్స్ అయితే జరుగుతున్నాయి. మరి ఈ రెండు లక్షల రుణమాఫీ అనేది చేస్తారా చేయరా అనే విషయం అయితే సో ఇక్కడైతే చాలామంది ఈ రెండు లక్షల రుణమాఫీ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. కానీ కంపల్సరీగా వీళ్ళైతే ఇచ్చిన మాటనైతే నెరవేర్చుకుంటాను అని అయితే అంటున్నారు. ఎందుకంటే సో గత ప్రభుత్వం అయితే చేయలేదు, కానీ ఈ ప్రభుత్వం చేయకపోతే సో నిందలు పడాల్సిన అవసరం వస్తుందన్న ఉద్దేశంతో వీళ్ళు కంపల్సరీ సో ఈ రెండు లక్షల రుణమాఫీని అయితే చేస్తున్నారు. సో అది ఎప్పటి నుంచి అంటే సో ఆల్రెడీ వీళ్ళైతే బ్యాంక్స్తో మాట్లాడుకున్నారు. సో వీళ్ళు బ్యాంక్స్లలో రుణాలు తీసుకొని సో ఈ రెండు లక్షల రుణమాఫీని చేయాలని అయితే డిసైడ్ అయిపోయారు. కాకపోతే దీనికి కొంచెం టైం పడుతుంది. ఎంత టైం పడుతుంది అంటే ఇంకా హండ్రెడ్ డేస్ టైం అయితే అడుగుతున్నారు. సో ఈ హండ్రెడ్ డేస్ లోపల ఈ రెండు లక్షల రుణమాఫీ అయితే కంపల్సరీ చేస్తారు. రైతులకి ఈ రెండు లక్షల రుణమాఫీ అయితే జరుగుతుంది అని అయితే అంటున్నారు. ఏంటంటే దీంట్లో భాగంగా ఇంకా ఏం ఆలోచిస్తున్నారంటే సో చాలామంది రైతులకి కొంతమందికి అయితే ఎక్కువ ఎక్కువ ఎకరాలు అయితే భూమి ఉంది. సో కొంతమందికి చాలా తక్కువ ఎకరాలు ఉన్నాయి. సో చాలా ఎక్కువ ఎకరాలు ఉన్న వాళ్ళైతే చాలా బాగుపడిపోతున్నారు. సో తక్కువ ఎకరాలు ఉన్న వాళ్ళైతే ఏం బాగుపడట్లేదు కాబట్టి సో వీళ్ళు కొత్త కొత్త రూల్స్ కూడా పెట్టాలి అని ఆలోచిస్తున్నారు. సో కాకపోతే రెండు లక్షల రుణమాఫీ అయితే కంపల్సరీగా ఉంటుంది. సో ఈ రెండు లక్షల రుణమాఫీ కోసం చాలామంది వెయిట్ చేసే వాళ్ళైతే ఉంటారు. ఎందుకంటే చాలామంది సో ఈ వ్యవసాయం చేసే వాళ్ళు ఏంటంటే చాలామంది దగ్గర అప్పులు తెచ్చుకుని సో ఈ వ్యవసాయం చేసిన వాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటి వాళ్ళైతే అలాంటి వాళ్ళకి రెండు లక్షల రుణమాఫీ అనేది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో అలాంటి వారి కోసమైనా ఈ రెండు లక్షల రుణమాఫీ అనేది కంపల్సరీ చేయాలి అని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అనుకుంటుంది. రేవంత్ రెడ్డి గారు అయితే కంపల్సరీ రాబోయే ఈ హండ్రెడ్ డేస్లో మాత్రం కంపల్సరీగా మీకైతే రెండు లక్షల రుణమాఫీ చేస్తానని అయితే అంటున్నారు. ఎందుకంటే ఇది కాంగ్రెస్ ఇచ్చిన హామీ. సో గత ప్రభుత్వం అనేది నెరవేర్చకపోయినా ఈ ప్రభుత్వం అనేది కంపల్సరీగా ఈ రుణమాఫీని చేయాలి అనే ఉద్దేశంతోనే ఎంత ఖర్చైనా పర్లేకుండా సో వీళ్ళైతే ఆల్రెడీ బ్యాంక్స్తో మాట్లాడేశారు. కాబట్టి ఈ బ్యాంక్స్తో మాట్లాడి వాళ్ళ దగ్గర అప్పులు తీసుకొని మరీ ఈ రుణమాఫీ అయితే చేస్తున్నారు. గత ప్రభుత్వం నెరవేర్చకపోయినా వీళ్ళైతే నెరవేరుస్తున్నారు. సో ఇది చాలా ఆనందపడాల్సిన విషయమే కాబట్టి రైతులు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వండి. జస్ట్ రాబోయే హండ్రెడ్ డేస్లో మీకైతే ఈ రెండు లక్షల రుణమాఫీ అనేది కంపల్సరీ అయితే ఉంటుంది. సో ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటాను. చాలా హెల్ప్ఫుల్ చాలామందికి. సో ఎప్పటి నుంచో చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంకా చాలామంది అడుగుతున్నారు ఏంటి అంటే, సో ఈ రైతుల రుణమాఫీ అనేది అసలు ఎప్పుడు ఉంటుంది, అసలు ఉంటుందా ఉండదా అన్న భయం కూడా వాళ్ళలో ఉంది. సో కంపల్సరీ అయితే రైతు రుణమాఫీ అయితే ఉంటుందండి. గత ప్రభుత్వం చేసిన విధంగా ఈ ప్రభుత్వం చెయ్యను అంటుంది కాబట్టి కంపల్సరీ మీకైతే రుణమాఫీ అయితే చేస్తాను అంటుంది. సో రాబోయే ఇంకో హండ్రెడ్ డేస్లో మీకైతే రుణమాఫీ అనేది ఉంటుంది. రెండు లక్షల రుణమాఫీ అనేది కంపల్సరీగా ఉంటుంది. మీరు హ్యాపీగానే ఉండండి, హ్యాపీగా ఫీల్ అవ్వండి. సో ఈ ప్రభుత్వం ఇచ్చిన మాటను తప్పను అంటుంది. సో ఇదండి వీడియో. మీకైతే వీడియో అయితే నచ్చింది అనుకుంటాను. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching. Bye bye.